హాయ్ అండి, నా పేరు వాసంతి. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉండే వ్యక్తి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి మీ పైన అనేది చూస్తానండి. ఇది జనరల్ రీడింగ్ అండి. ఏ జెండర్కైనా ఇది రెజోనేట్ అవుతుందన్నమాట. మ్యారేజ్ అయిన వాళ్ళు చూడొచ్చు, మ్యారేజ్ కాని వాళ్ళు చూడొచ్చు, అదర్ రిలేషన్షిప్ ఎవరైనా ఎవరి కోసమైనా చూడొచ్చు అనమాట. ఈ వీడియో కంప్లీట్ టైమ్లెస్ రీడింగ్ అనమాట. వీటికి టైం అంటూ ఒకటి ఉండదండి. ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటే ఇది కానీ షార్ట్స్ కానీ ఏవైనా మీకు అందులో సంబంధించిన ఏవో కొన్ని మెసేజెస్ ఉంటాయని మీరు అనుకోవాలన్నమాట. ఉంటే ఓకే అండి, లేకపోతే క్లైమ్ చేసుకోవచ్చు. మీరు ఒక పాజిటివ్గా ఉంటే మాత్రం క్లైమ్ చేసుకోవచ్చు. మీకు అర్థమవుతుంది కాబట్టి సిచ్యువేషన్ అనేది, మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది మీకు అర్థమవుతుంది కాబట్టి మీరు దానికి అనుగుణంగా మీరు క్లైమ్ చేసుకోవచ్చు అనమాట. వీడియో చూసి ముందే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీ ఎనర్జీస్ అనేవి కూడా కనెక్ట్ అవుతాయండి. అదేవిధంగా మాకు కూడా కొంచెం మోటివేటివ్గా ఉంటుంది అనమాట. వీడియో చేయాలని అనడానికి కూడా కొంచెం మోటివేటివ్ సపోర్ట్ లాగా అనిపిస్తుంది. కాబట్టి మీరు అంటే మీకు ఎనర్జీస్ కూడా కనెక్ట్ అవుతాయి. ఎందుకంటే ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి అంటే ఎనర్జీస్ మీద కార్డ్స్ తీస్తున్నాం కాబట్టి ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయి అనమాట. మీకు సంబంధించిన మెసేజ్లు కూడా అందులో రావచ్చు. అందుకని చెప్పి లైక్ చేయమని చెప్పి అడుగుతున్నానండి. రిక్వెస్ట్ ఏను, ఇది కమాండ్ ఏం కాదనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంటే లైక్ చేయొచ్చు. నెక్స్ట్ చూద్దామండి వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది నేను ఒకసారి చెక్ చేస్తాను. మీకు కనుక పర్సనల్ రీడింగ్ కావాలంటే అండి స్క్రీన్ పైన నా నెంబర్ని ఇస్తానండి, మీరు దానికి కాంటాక్ట్ అవ్వచ్చు. పర్సనల్ రీడింగ్ అనేది పెయిడ్ అండి. పర్సనల్ రీడింగ్లో మీకు కానీ మీ పర్సన్కి కానీ సంబంధించిన విషయాలు ఏమైనా మీరు తెలుసుకోవాలి అంటే వాళ్ళ ఫీలింగ్స్ మీ పైన ఎలా ఉన్నాయి, వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా రారా, ఇలాగ మీరు ఒక క్లారిటీ అనేది తీసుకోవచ్చు అనమాట. అది మీ వ్యక్తిగత లైఫ్కి సంబంధించి వస్తుంది కదా. ఇది జనరల్ రీడింగ్లో ఇక్కడ ఎవరి నేమ్ని మెన్షన్ చేయట్లేదు కాబట్టి పర్సనల్ రీడింగ్లో నేమ్తో మెన్షన్ చేస్తాం కాబట్టి అక్కడ మీ జీవితానికి సంబంధించినవి వస్తాయి అనమాట. అందులో మెసేజ్లు అనేవి మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇది ఓన్లీ రిలేషన్షిప్ గురించే కాదండి, జాబ్ గురించి కానీ కెరీర్ గురించి కానీ దేని గురించి అయినా మీరు అడిగి తెలుసుకోవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఒకవేళ ఆస్ట్రాలజీ పరంగా మీకు ఏమైనా జాబ్, కెరియర్, ఇంకేదైనా సరే, పిల్లలు పుట్టట్లేదు, ఇలాంటి విషయాలు ఏమైనా మీకు కావాలి తెలుసుకోవాలంటే కూడా మీరు జాతకం చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది. అది డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అయితే చూసి చెక్ చేసి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చండి. చూద్దాము ఈరోజు నేను ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది నేను కార్డ్స్ని షఫుల్ చేస్తున్నానండి. మీరు ఎనర్జీస్ కనెక్ట్ అవ్వడం కోసం వాళ్ళ నేమ్ని అనుకోవచ్చు, వాళ్ళతో ఉండే మెమరీస్ని మీరు గుర్తు చేసుకోవచ్చు.
Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please universe angels, please universe clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వాళ్ళ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి. Please universe, please connect the energies universe. వాళ్ళ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి యూనివర్స్. సోల్ కాంట్రాక్ట్ అని వస్తుందండి. నేను ఇక్కడ కార్డ్స్ అన్ని పెడతాను, పెట్టిన తర్వాత రీడింగ్ అనేది చెప్తాను. చూద్దామండి, వీటి క్లారిఫికేషన్ అనేది నేను ఇస్తూ మీకు చెప్తానమాట రీడింగ్ ఏమొచ్చింది అనేది. ఫస్ట్ మెసేజ్ ఏమొస్తుందంటే సోల్ కాంట్రాక్ట్ అని వస్తుంది అనమాట. దానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే the lessons I learned from us will never be forgotten అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే మా నుండి నేను నేర్చుకున్న పాఠాలు ఎప్పటికీ మర్చిపోలేను అని చెప్పి చెప్తున్నారు. వాళ్ళ నుంచి వాళ్ళే చాలా లెసన్స్ నేర్చుకున్నారంట. అంటే యూనివర్స్ అలాగా లెసన్స్ నేర్పించింది అనమాట. వాళ్ళల్లో కనువిప్పు కలుగుతుందనమాట. మార్పు తెప్పించడం కోసం వాళ్ళకి ఇబ్బందులు, సమస్యలు ఇలాంటివి అనమాట. మిమ్మల్ని ఎలా అయితే బాధ పెట్టి ఇబ్బంది పెట్టారో అలాగా వాళ్ళ లైఫ్లో కూడా చాలా ఇబ్బందులను, ప్రాబ్లమ్స్ను క్రియేట్ చేసింది అనమాట. అందుకే వీళ్ళు అంటున్నారంటే, ఏమంటున్నారంటే వాళ్ళ నుంచి వాళ్ళే చాలా పాఠాలు నేర్చుకున్నాను అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. దీని క్లారిఫికేషన్ ఏంటనేది తీస్తాను నేను. ఇక్కడ కార్డ్స్ని షఫుల్ చేసేటప్పుడు మీరు మీ పర్సన్ గురించి ఆలోచించండి, వాళ్ళతో మెమరీస్ మీరు గుర్తు చేసుకోండి, ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please universe angels, please clarification ఇవ్వండి యూనివర్స్.
చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? Please universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది? మా నుండి నేను నేర్చుకున్న పాఠాలు ఎప్పటికీ మర్చిపోలేను అని ఎందుకు అంటున్నారు? ఇక్కడ ఆ మెసేజ్ ఎందుకుంది? మా నుండి నేను నేర్చుకున్న పాఠాలు ఎప్పటికీ మర్చిపోలేను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please universe, please clarification universe, please clarification universe. మా నుండి నేను నేర్చుకున్న పాఠాలు ఎప్పటికీ మర్చిపోలేను అని అంటున్నారు, ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నా నుండి నేను నేర్చుకున్న పాఠాలు ఎప్పటికీ మర్చిపోలేను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Universe angels, please clarification, please clarification universe angels. The chariot. చూడండి, ఇక్కడ చారియట్ అని వస్తుంది. ఇక్కడ సేమ్ ఈ సిచ్యువేషన్కి తగినట్టుగా వచ్చింది అనమాట కార్డు. వాళ్ళు చాలా చాలా లెసన్స్ అనేది నేర్చుకుంటున్నారు. ఆల్రెడీ యూనివర్స్ వాళ్ళకి లెసన్స్ నేర్పిస్తుంది అనమాట. ఇప్పుడు దాకా వాళ్ళు చాలా నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారనమాట. మీ పట్ల ఒక ఫైట్ చేయాలని కానీ, ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీకు తోడుగా నిలబడాలని కానీ, ఫైట్ చేయాలని కానీ, లేదంటే మిమ్మల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోవడం, ఇవన్నీ చేశారనమాట వీళ్ళు. ఇలాంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్కి వాటన్నిటిని ఇప్పుడు ఫేస్ చేసి ఈ నెగిటివ్ ఎనర్జీస్ నుంచి బయటకు వస్తున్నారు అనమాట. పాజిటివ్ వైపుకు టర్న్ అవుతున్నారండి వీళ్ళు. చాలా చాలా లెసన్స్ అయితే యూనివర్స్ వీళ్ళకి నేర్పించినట్లు కనిపిస్తుంది అనమాట. అందుకే వీళ్ళ నోటి నుంచి ఈ మాట అనేది వస్తుంది అనమాట. మా నుండి నేను నేర్చుకున్న పాఠాలు ఎప్పటికీ మర్చిపోలేని విధంగా వీళ్ళకి గుణపాఠం అనేది దొరికింది, తెలిసేలాగా గుణపాఠం అనేది తెలుసుకున్నారనమాట వీళ్ళు. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుంది అనమాట. నాకు వచ్చిన ఈ మెసేజ్ అయితే అలా ఉందన్నమాట. మీ విలువ తెలిసింది, మీరు ఒక ఎంప్రెస్ లాంటి వాళ్ళు అన్నట్టుగా వాళ్ళు ఇప్పుడు భావిస్తున్నారనమాట. ఎంప్రెస్ అంటే అండి ఒక సాఫ్ట్ నేచర్ ఉన్న ఒక పర్సన్ అనమాట. ఇక్కడ చూసేది అబ్బాయి అయినా అమ్మాయి అయినా కానీ సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సన్ అని, ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సన్ అని, ఒక కష్టపడే స్వభావం ఉన్న పర్సన్ అని, ఇలాంటి మీ గురించి ఇలాగా ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడు ఇటువంటి పర్సన్ని నేను వదిలేయడం ధర్మం కాదు, తప్పు అనే విధంగా ఇప్పుడు వీళ్ళు ఆలోచిస్తున్నారనమాట. ఇప్పుడే వాళ్ళకి ఆ లెసన్ అనేది నేర్చుకుంటున్నారు, యూనివర్స్ నేర్పుతుంది అనే విధంగా ఇక్కడికి నాకు మెసేజ్ అనేది వస్తుందన్నమాట. ఇది ఇక్కడ ఫస్ట్ కార్డుకి అయితే ఇక్కడ వచ్చింది. నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I don't want to chase any more అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు, నేను ఇక వెంటాడడం ఇష్టం లేదు అని చెప్పి చెప్తున్నారు అనమాట. వాళ్ళకంట వెంటాడడం ఇష్టం లేదంట అంటే అని చెప్తున్నారు అనమాట. అంటే మీ వెంట పడడం వాళ్ళకి ఇష్టం లేదంట, అటువంటి మెసేజ్ అనేది చెప్తున్నారు. చాలామంది వాళ్ళే మీ వెంట పడుతూ ఉండొచ్చు అనమాట. అలాంటి వాళ్ళకి మెసేజ్ అనేది రెజోనేట్ అవుతుందండి. వాళ్ళకి ఇంకా విసిగిపోయాను అన్నట్లు చెప్తున్నారు అనమాట. వెంటాడడం ఇష్టం లేదని చెప్తున్నారు. లేదంటే ఇది కొంతమందికి అండి మీ ఎనర్జీ కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే మీరే మీ పర్సన్ ఎమ్మట ఫాలో అవుతున్నాను అని మీకు అనిపిస్తే మీకు విసుగు పుట్టి మీరు కూడా ఈ విధంగా అనుకొని ఉండొచ్చు అనమాట. ఇది మీకు మీ సిచ్యువేషన్లో మీకు ఇది కనెక్ట్ అవుతుందా లేదా మీ పర్సన్ నుంచి వస్తుందా అనేది మీ సిచ్యువేషన్ బట్టి మీకు అర్థమవుతుంది అనమాట. దాన్ని బట్టి మీరు ఇది కనెక్ట్ చేసుకోవచ్చండి. దీనికి నేను క్లారిఫికేషన్ అనేది తీస్తాను ఇక్కడ. Please universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please universe, please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please universe angels, please clarification universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, please clarification universe angels. Gratitude, gratitude, gratitude. నేను ఇక వెంటాడడం ఇష్టం లేదు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకు ఈ మెసేజ్ ఇక్కడ ఉంది యూనివర్స్, ప్లీజ్ క్లారిఫికేషన్. నేను ఇక వెంటాడడం ఇష్టం లేదు అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe angels, please clarification, please clarification universe. The Hierophant అండి. వీళ్ళు ఏంటంటే ఒక ఎదుటి వాళ్ళకి సలహాలు ఇచ్చేది ట్రెడిషనల్ పర్సన్ అనమాట. చాలా చాలా ట్రెడిషనల్ పర్సన్ అనమాట. వీళ్ళు ఒక గురు స్థానంలో ఉన్న పర్సన్ అనమాట. అంటే గురువు అంటే టీచర్ అనే కాదండి, ఇక్కడ కొంతమందికి వీళ్ళు చాలా సొల్యూషన్స్ మాటల పరంగా ఇస్తూ ఉంటారు అనమాట. అడ్వైజులు అట్లాంటి పొజిషన్లో ఉన్న పర్సన్ అనమాట. వీళ్ళకి అనిపిస్తుంది అనమాట, నేనే వెంట పడుతున్నానేమో, నేను ఇటువంటి పొజిషన్లో ఉండి నేను ఒకరికి సలహాలు సూచనలు ఇచ్చే పరిస్థితిలో ఉండి నేను ఇట్లా వెంటబడడం కరెక్ట్ కాదని వీళ్ళు ఆలోచిస్తున్నారు అనమాట. ఇది వాళ్ళకి నచ్చడం లేదంట, అందుకని చెప్తున్నారు అనమాట. నేను ఇలా ఇంత ట్రెడిషనల్గా ఉండే పర్సన్ని నేను ఇలాగ ఒకళ్ళు వెంటపడడం నాకే నచ్చటం లేదు అన్నట్లు చెప్తున్నారు. ఇది మీ ఎనర్జీనో మీ పర్సన్ ఎనర్జీనో ఇక్కడ వచ్చింది నేను చెప్తున్నానండి. వాళ్ళు అంటున్నారంటే మనసులో అయితే ప్రేమ ఉందంట, లోపలైతే చాలా చాలా ప్రేమ ఉంది, దాన్ని బయటికి చూపించడం మాత్రం వాళ్ళకి ఇష్టం లేదనమాట. అలా ఆ విధంగా చెప్తున్నారు. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ వస్తుందండి నాకు. ఇది ఇక్కడ వస్తున్న మెసేజ్. నెక్స్ట్ చూద్దాము, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే రీయూనియన్ అని వస్తుందండి. చూద్దాము రీయూనియన్ అంటే we will always come back to each other అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే మేము ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి వస్తాము అని చెప్పి చెప్తున్నారు. మీరంట రీయూనియన్ అవుతారంట, మీరు కానీ వాళ్ళు కానీ ఒకరికొకరు కలుస్తారు మళ్ళీ. అలాంటి నమ్మకం అయితే వాళ్ళకు ఉందన్నమాట. రీయూనియన్ అవుతుంది ఖచ్చితంగా మాకు అన్న విధంగా చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ కనిపిస్తుందండి. ఇది మీ ఎనర్జీ అయినా అవ్వచ్చు, మీ పర్సన్ నుంచి అయినా ఎనర్జీ అయి ఉండొచ్చు. మీ సిచ్యువేషన్ బట్టి మీకు అర్థమవుతుంది. అంటే ఎవరు ఎక్కువగా ఇష్టపడుతున్నారు, ఇష్టం అంటే ఒకవేళ ఇద్దరికి ఇష్టం ఉన్నా కానీ ఎవరు ఇప్పుడు ఆ పొజిషన్లో ఉన్నారు, ఆ స్థితిలో ఎవరున్నారు, కలవాలని ఎవరు అనుకుంటున్నారు, మీరా లేదంటే మీ పర్సన్ సైడ్ నుంచి కూడా ఇలా ఉందా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. మీరు చూసుకోండి. Please universe angels, please clarification universe. మేము ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి వస్తాము అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? దీని క్లారిఫికేషన్ ఇవ్వండి universe angels, please clarification universe angels, please clarification. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. మేము ఎల్లప్పుడూ ఒకరికొకరం తిరిగి వస్తాము అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది, ఎందుకు వస్తుంది ఈ మెసేజ్ ఇక్కడ? ప్లీజ్ దీని క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. వాళ్ళు ఎప్పుడు ఒకరికొకరు కలిసే ఉంటారు అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? Please clarification. ఫాస్ట్లో అండి ఒకరికొకరికి సరిగ్గా అర్థం చేసుకోలేక విడిపోయి ఉండుండొచ్చు అనమాట మీ ఇద్దరికి. అంటే ఒకరి అభిప్రాయాలు ఒకరు కలిసిపోయి ఉండొచ్చు, లేదంటే మాట గొడవలు ఏమైనా అయి ఉండొచ్చు, లేదంటే ఫ్యామిలీస్ మధ్య గొడవలు ఏదో సంథింగ్ ఏదో అయితే జరిగిందనమాట. కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేదంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అనమాట. అటువంటి పర్సన్ మీరు ఎందుకు విడిపోయారు అనేది మీ సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది కాబట్టి ఎందుకు విడిపోయారు అనేది మీ పర్సన్ నుంచి. దానికి వాళ్ళు ఇప్పుడు ఏమంటున్నారంటే మీ వైపు వస్తానని చెప్తున్నారు అనమాట. అటువంటి ఎనర్జీ ఇక్కడ చూపిస్తుంది, మీ వైపు రావాలని వాళ్ళు అనుకుంటున్నారు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. వెయిట్ చేస్తున్నారండి. కాకపోతే వాళ్ళకి కొంచెం ఏంటంటే హెడ్ఏక్గా భారం అనిపిస్తుంది అనమాట. వీటి గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల హెడ్ఏక్ భారం అని అనిపిస్తూ ఉందన్నమాట. కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సొల్యూషన్కి ఒక సొల్యూషన్ వచ్చిన తర్వాత మీ లైఫ్లోకి రావాలన్నట్లుగా చూస్తున్నారు. ప్రజెంట్ అయితే వెయిటింగ్ చేస్తున్నారండి. ప్రజెంట్ అయితే వాళ్ళు ఇంకా హీల్ అవుతున్నారు అనమాట, ఇంకా నేర్చుకునే దశలోనే ఉన్నారన్నమాట వాళ్ళు. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది. మనసులో మాత్రం ఆలోచనలు ఉన్నాయి, మళ్ళీ మీరు కలుస్తారన్న ఆలోచనలు ఉద్దేశం అయితే వాళ్ళకు ఉంది. ఇక్కడ నాకైతే అటువంటి ఎనర్జీ అనేది చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది ఇక్కడ అనేది. వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే సబోటేజ్ అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏంటంటే I mess up the good things in my life sometimes అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే నేను కొన్నిసార్లు నా జీవితంలో నుంచి నా జీవితంలోకి మంచి విషయంలో. నెక్స్ట్ చూద్దామండి, ఇక్కడ నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే I mess up the good things in my life sometimes అని చెప్పి చెప్తున్నారు. అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ అంటే నేను కొన్నిసార్లు నా జీవితంలోని మంచి విషయాలను చెడగొడతాను అంటున్నారు. వీళ్ళు చేతులారా వీళ్ళే చేసుకుంటారంట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తున్నారు అనమాట. వాళ్ళ జీవితంలో మిమ్మల్ని దూరం చేసుకోవడం కానివ్వండి, లేదంటే కొన్ని కరెక్టే అని మనసుకు అనిపిస్తున్నా కానీ వీళ్ళు తెలియని తనంతో వాటిని దూరం చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. అటువంటి ఎనర్జీస్ కనిపిస్తుంది. అది ఎమోషనల్గా అయినా అవ్వచ్చు, ఏదైనా కావచ్చు అనమాట. అందుకని వీళ్ళే వీళ్ళ లైఫ్లో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో వీళ్ళ ఆ విధంగా మారాల్సిన సిచ్యువేషన్ అనేది వస్తుందన్నమాట. అందుకని వీళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, నేను కొన్నిసార్లు నా జీవితంలోని మంచి విషయాలు నేనే చెడగొట్టుకుంటాను అన్నట్లు చెప్తున్నారు. వాళ్ళ చేతులతో వాళ్ళే ఆ తప్పు చేశారన్నట్లుగా చెప్తున్నారు అనమాట. దీన్ని చూద్దామండి, దీని క్లారిఫికేషన్ ఏమొస్తుంది అనేది. Please universe, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజెస్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please clarification universe, please clarification, please connect the energies universe angels, please connect the energies universe angels. Gratitude, gratitude, gratitude. నేను కొన్నిసార్లు నా జీవితంలోని మంచి విషయాలను చెడగొడతాను అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? వాళ్ళ నుంచి ఈ మెసేజ్ ఎందుకు వస్తుంది యూనివర్స్? నేను కొన్నిసార్లు నా జీవితంలోని మంచి విషయాలను చెడగొడతాను అని చెప్పి చెప్తున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్ ఏంజల్స్? Please clarification, ఈ మెసేజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి universe. Please clarification universe and angels. ఇక్కడ కన్ఫ్యూజన్ సిచ్యువేషన్ కనిపిస్తుందండి. వీళ్ళ లైఫ్లో ఏవో కొన్ని రెండు విషయాలు జగులవుతున్నాయి. అంటే రెండు ఆప్షన్స్ ఉన్నాయి. I mean ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉన్నాయన్నమాట వీళ్ళకి. వాటిలో వీళ్ళు ఏది సెలెక్ట్ చేసుకోవాలి, అది కెరియర్ అవ్వచ్చు, ఒక మనిషి అవ్వచ్చు, సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు. వాటిల్లో వీళ్ళు ఏది సెలెక్ట్ చేసుకోవాలో వీళ్ళకి అర్థం కావట్లేదు, మళ్ళీ తెలియట్లేదు అనమాట. కన్ఫ్యూజన్ అయిపోతున్నారు, స్టక్ అయిపోతున్నారు. అటువంటి ఎనర్జీ కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళ చేతులారా వాళ్ళకి ఏమి డెసిషన్ తీసుకోవాలో అర్థం కాక వాళ్ళ చేతులారా వాళ్ళే పాడు చేసుకుంటున్నట్లుగా చెప్తున్నారు అనమాట. ఇక్కడ హార్ట్ బ్రేక్, బాధ పెట్టుకుంటున్నారండి. మిమ్మల్ని బాధ పెడుతున్నారు, వాళ్ళని వాళ్ళు కూడా బాధ పెట్టుకుంటున్నారు అనమాట. ఇక్కడ కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉండి ఉండొచ్చు, లేదంటే ఫిజికల్గా ఎమోషనల్గా వాళ్ళని వాళ్ళు బాధ పెట్టుకుంటూ ఉండొచ్చు, లేదంటే మిమ్మల్ని బాధ పెడుతూ ఉండొచ్చు అనమాట. ఇటువంటి ఎనర్జీ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ వస్తున్న మెసేజ్ అయితే ఇలా ఉందన్నమాట. చాలా చాలా కన్ఫ్యూజ్ అయితే ఉంది ఈ పర్సన్కి. చాలా డెసిషన్ తీసుకొని ముందుకి రాలేకపోతున్నారు అనమాట. డేర్గా ముందుకు రాలేకపోతున్నట్లు కనిపిస్తుంది. తెలుస్తుంది వాళ్ళకి హీల్ అవుతున్నారు, అన్నీ జరుగుతున్నాయి అనమాట వాళ్ళ లైఫ్లో. ఓకే, నేను ఇలా చేయడం వల్ల కదా నా లైఫ్ ఇలా అవుతుంది, ఇలా జరుగుతుంది నా లైఫ్లో, ప్రతి ఒక్కటి నెగిటివ్గా జరుగుతుంది అని ఆలోచనలు అయితే వస్తున్నాయి వాళ్ళకి. వాళ్ళ స్పృహ అయితే వాళ్ళకి తెలుస్తుంది, కానీ వాళ్ళు ఏ డెసిషన్ తీసుకోలేకపోతున్నారు అనమాట. కన్ఫ్యూజ్ అవుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. అటువంటి ఎనర్జీ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అనేది చూద్దామండి. ఇక్కడ గిల్టీ అని వస్తుంది. I feel pain from the damage I have caused అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారు అంటే, నేను కలిగించిన నష్టం వల్ల నాకు చాలా బాధగా ఉంది అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. వాళ్ళు ఏదైతే మీకు నష్టం చేశానని అనుకుంటున్నారో దానికి వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. దీని క్లారిఫికేషన్ నేను చూస్తానండి.
Please universe angels, please connect the energies universe. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం మెసేజ్ ఇవ్వాలని అనుకుంటున్నారు. Please clarification universe angels, please clarification universe angels. Gratitude, gratitude, gratitude. నేను కలిగించిన నష్టం వల్ల నాకు బాధగా ఉంది అని ఎందుకంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను కలిగించిన నష్టం వల్ల నాకు బాధగా ఉంది అని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? Please clarification universe. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? నేను కలిగించిన నష్టం వల్ల నాకు బాధగా ఉందని ఎందుకు అంటున్నారు? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? Please clarification universe angels. ఇక్కడండి వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మిమ్మల్ని చూడలేకపోయారు అనమాట. ఇది ఫాస్ట్లో జరుగుండొచ్చు, కానీ ఇప్పుడు ఊహించుకొని ఇప్పుడు బాధపడుతుంటే ఏమి ప్రయోజనం ఉండిద్ది అనమాట. ఇక్కడ గిల్టీగా ఫీల్ అవుతున్నా అనమాట. ఇప్పుడు తినని ఇప్పుడు రెస్పాన్సిబిలిటీగా నేను తీసుకోలేకపోయాను అని ఇప్పుడు ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళు అంటే మీరు చాలా హానెస్టీ అనమాట, లాయల్టీ పర్సన్ అని వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడే అర్థం అవుతుంది అనమాట. మిమ్మల్ని వాళ్ళు ఫ్యామిలీ మెంబర్గా చేసుకోలేకపోయినందుకు కూడా బాధ ఉండుండొచ్చు అనమాట. అటువంటి మెసేజ్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. అంటే మీకు ఈక్వల్గా గివెన్ ఇవ్వలేకపోయారు అనమాట. వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వలేకపోయారు, దాన్ని తలుచుకొని ఇప్పుడు బాధపడుతున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అంటే మిమ్మల్ని వాళ్ళు బాగా చూసుకుంటానని ప్రామిస్ చేస్తుండొచ్చు, అన్నీ చెప్పొచ్చు అనమాట. మీకు మీ లైఫ్లో వాళ్ళని సమానంగా చూసుకుంటానని చాలా అంటే మీకు అంత నమ్మకాన్ని కలిగించారనమాట ఈ పర్సన్. మిమ్మల్ని ఒక ఫ్యామిలీగా కూడా ఊహించుకొని ఉండుండొచ్చు. పెళ్ళి కాని వాళ్ళకండి ఫ్యామిలీ ఆ స్థానం మీకు ఇస్తానని కూడా వాళ్ళు చెప్పుండొచ్చు అనమాట. ఇప్పుడు దానికి వాళ్ళు గిల్టీగా ఫీల్ అవుతున్నారు. పెళ్ళి అయిన వాళ్ళైతే ఇట్లా చేసినందుకు బాధపడుతున్నారండి. అంటే మీకు సమాన న్యాయం చెయ్యలేకపోయానని ఇప్పుడు వీళ్ళు బాధపడుతున్నారు అనమాట. వీళ్ళకి ఇప్పుడు ఏం అర్థమవుతుందంటే మంది విడదీయలేని బంధము, మంది సోల్ బంధము, ఈ విధంగా దైవం మనల్ని కలిపిన బంధము అనేది ఇప్పుడు వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ అయితే నాకు ఆ మెసేజే వస్తుంది అనమాట. నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ మెసేజ్ ఏమొస్తుంది అంటే బ్రోకెన్ అని వస్తుందండి. I feel started about this situation అని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే ఏం చెప్తున్నారంటే ఈ పరిస్థితి గురించి నేను విసిగిపోయాను అంటున్నారండి. ఇక్కడ మీకు విసిగిపోయి, మీరు విసిగిపోయి కూడా ఉండొచ్చు అనమాట. ఇది ఎవరికి కనెక్ట్ అయితే వాళ్ళు తీసుకోవచ్చు, మీకైనా కనెక్ట్ అవ్వచ్చు, లేదంటే మీ పర్సన్కైనా కనెక్ట్ అవ్వచ్చు అనమాట. మీరు వెయిట్ చేసి వెయిట్ చేసి మీకైనా విసుగొచ్చి ఉండొచ్చు, లేదంటే మీ గురించి కనుక మీ పర్సన్ వెయిట్ చేస్తుంటే వాళ్ళు ఇప్పుడు విసిగిపోయిన అన్నట్లుగా చెప్తున్నారు అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ కనిపిస్తుందండి. ఇక్కడ మిక్స్డ్ ఎనర్జీస్ వస్తాయి.
కొన్ని రైట్ వస్తాయి, కొన్ని పాజిటివ్గా వస్తాయి, కొన్ని నెగిటివ్గా వస్తాయండి. మీరు అన్ని తీసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి అందరికీ సిచ్యువేషన్స్ ఒకేలాగా ఉండవు కదా, ఒక్కొక్కరి పరిస్థితులు ఒక్కోలాగా ఉంటాయి కాబట్టి ఇక్కడ మిక్స్డ్ సిచ్యువేషన్స్ వస్తాయి అనమాట. అందుకని మీరు అది తెలుసుకోవాల్సి ఉండిద్దండి. ఇక్కడైతే నాకు ఈ మెసేజ్ కనిపిస్తుంది, ఈ పరిస్థితి గురించి నేను విసిగిపోయానని మాత్రం చెప్తున్నాను అనమాట. అటువంటి మెసేజ్ ఇస్తున్నారండి. Please universe angels, please clarification. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకు ఉంది? Please clarification universe angels. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి universe. Please connect the energies universe. ఎనర్జీస్ని connect చేయండి universe. Please connect the energies universe. Please connect the energies universe. వస్తాయండి. ఇక్కడ మీ ఎనర్జీస్ వస్తాయి, వాళ్ళ ఎనర్జీస్ వస్తాయి, కనెక్ట్ అవుతాయి అనమాట. అందుకే పర్సనల్ రీడింగ్లో అయితే మీకు క్లారిటీగా తెలిసిద్ది అనమాట. అది ఇక్కడ చూద్దామండి, ఇక్కడ ఏమంటున్నారు అనేది దీని క్లారిటీ ఇస్తాను. ఈ పరిస్థితి గురించి నేను విసిగిపోయాను అని చెప్పి చెప్తున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? ఈ పరిస్థితి గురించి నేను విసిగిపోయాను అని అంటున్నారు. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ప్లీజ్ యూనివర్స్, ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? ప్లీజ్ క్లారిఫికేషన్ ఇవ్వండి. ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది? ఈ మెసేజ్ ఇక్కడ ఎందుకుంది యూనివర్స్? The lovers అని వస్తుందండి. చాలా చాలా ఎదురు చూసారనమాట. ఒకరికొకరు ఇష్టం ఉంది, ఒకరికొకరు మనకి double time soul energies cards వచ్చినాయి అనమాట. చాలా అనమాట, చాలా చాలా ఇష్టం ఉందనమాట. ఒక టైంలో అనుకుంటా అండి, వాళ్ళకి ఏమనిపించేది అంటే మీరే వాళ్ళ లోకంలాగా అనిపించేది అనమాట. అంత ప్రేమించారనమాట, మీకు అంత ప్రేమను చూపించారనమాట. వీళ్ళు చూపించిన పర్సన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు సడన్గా మీ నుంచి దూరం అయిపోయారనమాట. సెపరేషన్ అనేది జరిగింది. అవి సిచ్యువేషన్స్ ఏంటనేవి మీకు తెలుస్తాయి కాబట్టి వాటి వల్ల మీ మధ్య సపరేషన్ అనేది జరిగింది. ఈ పర్సన్ చెప్తున్నారనమాట. ఇప్పుడు వాళ్ళు అంత ప్రేమించిన వీళ్ళు విసుగు వస్తుంది అనమాట. ఇప్పుడు వీళ్ళకి విసుగు వస్తుంది, వెయిటింగ్ ఎనర్జీలో కూడా ఉండలేక విసుగుపోతున్నారు అన్నట్లు కనిపిస్తుంది అనమాట. వెయిట్ చేసే వాళ్ళ గురించి చెప్తున్నానండి. ఇక్కడ చాలా చాలా విసిగిపోయారు అనమాట. అంత ప్రేమనిచ్చి నాకు తిరిగి ఏమి ఇచ్చారు అనే విధంగా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ ఇక్కడ వస్తుంది అనమాట. ఈక్వల్ న్యాయం చేస్తాను అని చాలా ప్రామిసులు చేసి ఈక్వాలిటీ అనేది బ్యాలెన్స్ అనేది తెచ్చుకోలేకపోయారు అనమాట. జడ్జిమెంట్ అనేది జరగలేదనే విధంగా మనకి ఇక్కడ మెసేజ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఒక ఈక్వాలిటీ వస్తుంది అని ఏదైతే మీకు సమన్యాయం చేద్దాము అని అనుకున్నారో అట్లాంటి న్యాయం అనేది మీకు జరగలేదు అన్నట్లుగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. ఆ విధంగా అందుకే మీరు చాలా విసిగిపోయారు అన్నట్లు కనిపిస్తుంది. ఇది మీ ఎనర్జీ లాగా కనిపిస్తుందండి నాకు ఎందుకో, అందుకని మీరు చాలా ఈ పర్సన్ నుంచి విసిగిపోయారు అన్నట్లుగా కనిపిస్తుంది అనమాట. అటువంటి మెసేజ్ అనేది ఇక్కడ ఇస్తుంది అనమాట. ఇక్కడ డ్యామేజ్ అని వస్తుందండి. చూద్దాము డ్యామేజ్ అని ఏమంటున్నారంటే we are both hurting from this అని చెప్పి చెప్తున్నారు అనమాట. దీనివల్ల మనం ఇద్దరం బాధపడుతున్నాము అంటున్నారు. వాళ్ళు చెప్తున్నారండి, వాళ్ళు బాధపడుతున్నారంటే మీరు బాధపడుతున్నారంట. ఆ విధంగా ఇక్కడ మెసేజ్ అనేది మీకు ఇస్తున్నారండి వాళ్ళు. ఎందుకు ఇద్దరు బాధపడ్డం, ఒకళ్ళ మనసులోనే ఒకళ్ళు కూర్చొని మాట్లాడుకొని చర్చించుకుంటే అండి అవన్నీ సాల్వ్ అవుతాయి అనమాట. కానీ వీళ్ళకి అది ఎలా తెలియజెప్పాలనేది వీళ్ళకి సరిగ్గా అర్థం కానట్లు పరిస్థితి ఉన్నట్లుంది. అది మీ సిచ్యువేషన్లో మీకుందో లేదంటే మీ పర్సన్కి ఉందో మీకు ఇది అర్థమవుతుందండి. ఇక్కడ అలాంటి మెసేజ్ అనేది నాకు ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అంటే మీరు సరైన డెసిషన్స్ తీసుకోలేకపోవడం వల్ల కూడా ఈ మధ్య ఇలా జరిగి ఉండొచ్చు అనమాట మీ మధ్య. నాకు అటువంటి మెసేజ్ అనేది వస్తుందన్నమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.